Hi friends, good morning and welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ టైటిల్ మరియు thumbnail చూసే ఉంటారు కదండి. సో అవును, సంక్రాంతి పండగకి నేను తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ అవన్నీ కూడా విత్ ప్రైజెస్తో పాటు షేర్ చేస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సో ఈసారి సంక్రాంతి షాపింగ్ అదంతా కూడా నేను KPHB కాలనీలో ఉండే Modern Maharani స్టోర్లో అయితే చేశానండి. సో మొత్తం అదంతా కూడా ఈ యొక్క షాపింగ్ వ్లాగ్ అదంతా కూడా నేను ఆల్రెడీ ఫ్యూ డేస్ బ్యాక్ అయితే వ్లాగ్ అదంతా కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా సరే ఆ యొక్క వ్లాగ్ అదంతా కూడా చూడకపోతే నేను ఐ కార్డ్స్లోనే అండ్ స్క్రీన్స్లోనే అలాగే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా షాపింగ్ వ్లాగ్ లింక్ అదంతా కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఈ యొక్క Modern Maharani స్టోర్ అనేది మనకి Kukatpally Housing Board కాలనీలో అయితే రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా 1 year కూడా కంప్లీట్ అవ్వలేదు, ఒక 9 months back అయితే ఓపెన్ చేశారనమాట. ఓవరాల్గా ఈ యొక్క Modern Maharani స్టోర్ అదంతా కూడా మన Hyderabad లో 2 ప్లేసెస్లో అయితే బ్రాంచెస్ అవన్నీ కూడా ఓపెన్ చేశారు. ఒకటి KPHB colony, ఇంకోటి కొత్తపేటలో అయితే ఓపెన్ చేశారండి. కొత్తపేటది అయితే ఇంకా రీసెంట్గానే ఓపెన్ చేశారనమాట. నాకు తెలిసి ఒక 4 to 5 months అయితే ఓపెన్ అయి ఉండి ఉంటుంది. సో నేను ఈసారి సంక్రాంతి షాపింగ్ ఇక్కడే ఎందుకు చేయవలసి వచ్చింది అంటే నాకైతే నా ఫ్రెండ్స్ చాలామంది సజెషన్ చేశారండి. వాళ్ళు కూడా అక్కడ పర్చేస్ చేశారంట. రేట్స్ అవన్నీ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయి. కొత్త బ్రాంచ్, అలాగే కలెక్షన్ అదంతా కూడా చాలా బాగుంది, యూనిక్ కలెక్షన్, అలాగే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయని చెప్పి మా ఫ్రెండ్స్ చెప్పారు. అలాగే వీళ్ళది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నదండి. యూట్యూబ్ ఛానల్ కూడా Modern Maharani యూట్యూబ్ ఛానల్ అనేది ఉంటుందన్నమాట. మీకు కావాలంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా వెళ్ళి వాళ్ళ కలెక్షన్ అదంతా కూడా, లేటెస్ట్ కలెక్షన్ అదంతా కూడా మీరు కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయచ్చు. సో ఇంకా నేను కూడా కొన్ని తెలుసుకున్నవి, అలాగే నేను కూడా వాళ్ళ ఛానల్కి వెళ్ళి చూసి నాకు కూడా బాగా నచ్చింది కాబట్టి సో మా ఇంటి దగ్గర నుంచి KPHB colony వరకు వెళ్ళి నేను అక్కడ షాపింగ్ అదంతా కూడా చేయడం జరిగిందనమాట. సో ఈ షాపింగ్ అదంతా కూడా చేసి నేను నియర్లీ ఒక 15 days అయితే అయిపోయిందండి. బట్ మధ్యలో ఫంక్షన్స్, న్యూ ఇయర్, ఇంకా ఇవన్నీ వచ్చేయడం మూలన సో ఈ యొక్క షాపింగ్ హాల్ అదంతా కూడా నేను మీకు షేర్ చేయడం అయితే ఇంతవరకు అయితే డిలే అయిపోయింది. సో మీలో festival shopping అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందా అండి? ఇంకా లేదంటే ఇంకా చేస్తూ ఉన్నారా? సో నా శారీస్ షాపింగ్ అదంతా కూడా ఈసారి అయితే ఏమీ చేసుకోలేదు.
బట్ శారీస్ బ్లౌజెస్ అవన్నీ కూడా కుట్టించేసుకున్నాను, కానీ ఇప్పుడు డ్రెస్సెస్ అయితే రెడీమేడే కదా అని చెప్పేసి డ్రెస్సెస్ అయితే ఈ యొక్క Modern Maharani దాంట్లో అయితే తీసుకున్నాను. సో ఇదేం ప్రమోషనల్ వీడియో ఏం కాదండి. సో నాకు పర్సనల్గా నచ్చి నేను వెళ్ళి పర్చేస్ చేశాను. సో నేను మీతో షేర్ చేసినట్లయితే మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా, ఎలాగో ఫెస్టివల్ దగ్గర పడుతుంది కదా, మీరు కూడా వెళ్ళి పర్చేస్ చేసుకుంటారని చెప్పేసి ఇంకా వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. సో నేను మొత్తం అయితే 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. ఆ 3 డ్రెస్సెస్ కూడా 3 పీసెస్ సెట్ కింద అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ చున్నీ వేరేగా, లెగిన్ వేరేగా, టాప్ ఎలాగో మనం తీసుకుంటాం, అలా సెపరేట్ సెపరేట్గా కాకుండా ఒకటే మనకి ఫుల్ సెట్లా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మొత్తం 3 పేర్స్ అయితే తీసుకున్నాను. సో అందులో ఇది ఫస్ట్ పేర్ అండి. ఇదైతే కొంచెం మనకి మస్టర్డ్ ఎల్లో షేడ్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే ఉంటుందన్నమాట. సో ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇలా మీకు దగ్గర నుంచి అంత క్లారిటీగా ఉండకపోయినా సరే పర్వాలేదు, నేను వేసుకుని ఆ యొక్క డ్రెస్ లుక్ అదంతా కూడా ఎలా ఉన్నదో కూడా నేను మీకు వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా నెక్స్ట్ క్లిప్పింగ్లో అయితే యాడ్ చేస్తాను. సో ఇదైతే మనకి ఇప్పుడు ఆలియా కట్ అదంతా కూడా బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నది కదండి. సో నా దగ్గర అయితే ఒక్కటి కూడా లేదనమాట. సో ఆలియా కట్లో మోడల్ తీసుకుందాం అని చెప్పేసి ఆలియా కట్ మోడల్ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇదంతా కూడా మంచి మస్టర్డ్ ఎల్లో కలర్, మొత్తం ఆల్ ఓవర్ టాప్ అదంతా కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్తో అయితే డిజైన్ అయితే అయ్యి ఉందండి. అండ్ హ్యాండ్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా మనకి ఎల్బో హ్యాండ్స్ వరకు అయితే వస్తాయి. ఈ యొక్క డ్రెస్కి హ్యాండ్స్ ఎంతవరకు అయితే వచ్చినాయో సేమ్ అంతే హ్యాండ్స్ అయితే వస్తాయండి. అండ్ హ్యాండ్ మోడల్ వచ్చేటప్పటికల్లా ఇలాగ కొంచెం పైపింగ్లా అయితే వచ్చి ఇక్కడ కొంచెం పఫ్లా అయితే పెట్టారనమాట. అండ్ 2 హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా అయితే ఉన్నది. అండ్ వర్క్ వచ్చేటప్పటికల్లా చూడండి, నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత క్లాసీగా నీట్గా అయితే ఉన్నదో. ఈ యొక్క ఆలియా కట్ డ్రెస్సెస్లో కూడా చాలా చాలా మంచి మంచి వర్క్తో డిజైన్ చేసి అయితే ఉన్నాయి కొన్ని కొన్ని. బట్ నాకు మరీ అంత ఎక్కువ వర్క్ అవన్నీ ఉండేవైతే నాకు పెద్దగా నచ్చవన్నమాట. నాకు ఏది ఉన్నా సరే కొంచెం సింపుల్గా ఉంటే ఇష్టం. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మంచిగా ఆ యొక్క పైప్స్ అలాగే పూసలతోని మంచిగా వర్క్ కూడా నీట్గా అయితే ఉన్నదండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నది. ఓవరాల్ టాప్ మొత్తం కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్తోనే క్యారీ ఫార్వర్డ్ అయితే అవుతుందన్నమాట. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే వాళ్ళు సైడ్స్ కట్స్ కింద కూడా ఇచ్చేసారండి, అటు ఇటు కూడాని. బ్యాక్ వచ్చేటప్పటికల్లా నార్మల్ మొత్తం డ్రెస్ అదంతా కూడా ఏ విధంగా అయితే వచ్చిందో సేమ్ అదే విధంగా అయితే ఉన్నది. సో ఇంకా డ్రెస్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా అయితే ఉన్నదండి. అండ్ కాస్ట్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా దీని మీద ఉండే ప్రైస్ అని అనమాట 1599 రూపీస్, అంటే నియర్లీ 1600 రూపీస్ అనమాట. అంటే ఈ ఒక్క టాపే అనుకున్నారు, ఈ ఒక్క టాపే కాదండి, దీంతో పాటు మనకి ప్యాంట్ అయితే మనకి యాంకిల్ లెంత్ ప్యాంట్ వరకు అయితే వస్తుంది. బట్ నాకైతే ఫుల్ లెంత్ లాగే ఇంచుమించు అయితే వచ్చేసింది. సో ప్యాంట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి టాప్ అయితే మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది కదా, సో మనకి ప్యాంట్ అయితే ఇలా ప్లెయిన్లోనే వచ్చింది. మొత్తం ఫ్లోరల్ అయినా సరే చూడడానికి అదోలా అయితే ఉంటుంది కదా. సో కట్స్లోంచి ఈ యొక్క ప్లెయిన్ ప్యాంట్ అదంతా కూడా కనిపించేటప్పటికి డిజైన్ కూడా చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. అండ్ మనకి ఇక్కడ యాంకిల్ దగ్గర మటుకు ఈ విధంగా అయితే డిజైన్ చేశారనమాట, కొంచెం డిఫరెన్స్ అదంతా కూడా తెలియడం గురించి అని చెప్పి. ఇక్కడ ఎలాస్టిక్ అనమాట, ఇక్కడ తాళ్ళు అలాంటివి ఏం లేదు. సో బట్ ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే షోరూమ్కి వెళ్ళి మీరు లైక్ డ్రెస్సెస్ అవన్నీ కూడా పర్చేస్ చేసేటప్పుడు మీ సైజు ఎల్ అనుకోండి, ఎం అనుకోండి, ఎస్ అనుకోండి, లేదు అంటే ఎక్స్ఎల్ అనుకోండి, ఏ సైజ్ అయినా సరే మీరు టాప్ ఒకటి వేసుకుని సెట్ అయిపోయిందని చెప్పేసి మనకు పర్చేస్ చేయొద్దు. ఎందుకంటే మనకి టాప్ ఒక సైజ్ మనకు సెట్ అయ్యింది అంటే ప్యాంట్ ఎస్పెషల్లీ ఇలాంటి ప్యాంట్స్ ఏంటంటే మనకి షార్ట్ అయిపోవచ్చు, లేదంటే కిస్తాల దగ్గర టైట్ అయిపోవచ్చు, కొంచెం అన్కంఫర్టబుల్గా అయితే ఉంటుందన్నమాట. సో మీరు ఏ సైజ్ అయినా సరే కంపల్సరీగా మీరు టాప్ ఎలా అయితే చెక్ చేసుకుంటూ ఉంటారో అలాగే ప్యాంట్ కూడా కంపల్సరీగా అయితే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ ఏంటంటే కొన్ని టాప్స్ అయితే ట్రై చేశానండి, అవి బాగున్నాయి. కానీ ప్యాంట్స్ ఏంటంటే కొంచెం కిస్తాల దగ్గర టైట్ అయిపోయినట్టు, కొంచెం అన్కంఫర్టబుల్గా ఉన్నట్టు అయితే అనిపించింది అనమాట. సో నేను ట్రై చేసిన దాంట్లో సో ఇదైతే ఓవరాల్గా సెట్ మొత్తం అయితే నాకు కంప్లీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే ఫిట్ అయిపోయింది అనమాట. చెప్పాలి అనుకుంటే ఇదైతే కొంచెం టాప్ కొంచెం లూజ్గానే ఉన్నదండి. ఆల్టరేషన్ ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ నేను టైట్ చేయించుకుంటే కొంచెం ఆల్టరేషన్ అదంతా కూడా చేయించుకుంటే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అండ్ దీనికి ఏంటంటే చున్నీ అయితే మంచిగా క్రేప్ మెటీరియల్ అయితే ఇచ్చారండి, ఇలా ఫాలింగ్ అనమాట. చాలా బాగుంది, ఎంత బాగుందో చున్నీస్ కూడాని. అండ్ డ్రెస్లో మనకి చక్కగా ఫ్లోరల్ డిజైన్ ఎలా అయితే డిజైన్ చేశారో సేమ్ అదే క్లాత్ ఇక్కడ మనకి చున్నీలో కూడా చక్కగా లేస్లో అయితే అటాచ్ చేశారనమాట. చున్నీ కూడా మంచిగా ఇలా ఫాలింగ్ మెటీరియల్తో అయితే వచ్చేసింది, మీరు చూడొచ్చు కదా, ఈ విధంగా అయితే ఉన్నది. సో డ్రెస్ కాస్ట్ చెప్పాను కదండి 1600 అంటే 1599 రూపీస్ అనమాట.
అండ్ దాని తర్వాత ఇది ఒక సెట్ అయితే తీసుకున్నానండి, చూపిస్తాను. ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, మా హస్బెండ్కి. ఇదైతే నేను ఆ యొక్క షాపింగ్ వీడియోలో కూడా నేను వేసుకుని అయితే చూపించాను. అండ్ మా మమ్మీకి అయితే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. మా మమ్మీ రీసెంట్గానే Hyderabad వచ్చింది కదా, సో అప్పుడు కూడా చూపించాను మమ్మీకి. సో మమ్మీకి కూడా బాగా నచ్చింది అనమాట ఈ యొక్క డ్రెస్ అయితే. సో డ్రెస్ అయితే చూడండి ఇదనమాట. మనకి మెహందీ, డార్క్ మెహందీ గ్రీన్ లేదంటే బాటిల్ గ్రీన్ అంటూ ఉంటారు కదా, సో ఆ గ్రీన్ అనమాట. సో మన నెక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా గ్రాండ్గా రిచ్గా ఇలా వర్క్ అయితే డిజైన్ చేసి అయితే ఉన్నది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఈ నెక్ పార్ట్లోనే వర్క్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ డ్రెస్ అదంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చి అండ్ ఇక్కడిక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇలాగా కొంచెం వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ హ్యాండ్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇప్పుడు ఆబ్వియస్లీ అన్ని టాప్స్ మీదకి ఎల్బో హ్యాండ్సే ఉంటున్నాయన్నమాట. మీరు చెప్తే నమ్మరు కానీ నాకు ఉండే డ్రెస్సెస్ అన్నీ కూడా ఈ యొక్క ఎల్బో లెంత్ హ్యాండ్సే అనమాట. ఇంకా షార్ట్ హ్యాండ్స్ అయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే రావటం లేదు. సో చూస్తున్నారు కదా, సో ఈ యొక్క హ్యాండ్ కూడా ఇలాగే లేస్లో అయితే డిజైన్ చేశారు. ఓవరాల్గా అయితే ఈ డ్రెస్ వేసుకునేటప్పటికి లుక్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ డ్రెస్ కూడా వేసుకుని అయితే చూపిస్తాను మీకు, లుక్ అదంతా కూడా తెలుస్తూ ఉంటుంది కదా. అండ్ ఇది కూడా 3 పీస్ సెట్టేనండి. దీనికైతే ప్యాంట్ సేమ్ ప్లెయిన్, టాప్ అయితే ఏదైతే కలర్ వచ్చిందో అండ్ ప్యాంట్ కూడా సేమ్ అదేనమాట. సో ఇక్కడ ఎలాస్టిక్ అయితే ఉంటుంది. సో ఈ విధంగాని. అండ్ కింద వరకు ఏంటంటే ఇంకా డిజైన్ ఏం రాలేదు మొత్తం. ఇది కూడా మనకి యాంకిల్ లెంత్ ప్యాంటేనమాట. ఇది కూడా నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది. అండ్ నడుము అదంతా కూడా కరెక్ట్గా అయితే సరిపోయిందండి. అండ్ ఈ రెండు మనకి ఇలా ప్లెయిన్ కలర్స్లోనే వచ్చినాయి కదా. సో దీనికి చున్నీ అయితే హైలైట్ అనమాట. చున్నీ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఆ టాప్ ప్యాంట్ మనకి ప్లెయిన్ వచ్చేయడం మూలాన మనకి చున్నీ అదంతా కూడా మంచిగా ఇలా ఫ్లోరల్ ప్రింటెడ్తో అయితే మనకి చున్నీ అదంతా కూడా వచ్చిందండి. సో మీరు చూడొచ్చు, మొత్తం అదంతా కూడా చూపిస్తున్నాను ఏ విధంగా అయితే ఉన్నదో. సో ఈ విధంగా అయితే ఉన్నదండి. అండ్ చిన్న చిన్న టాజిల్స్ లాంటివి కూడా ఇలాంటివి అయితే ఇక్కడ హ్యాంగ్ చేశారు చున్నీలో కూడా, అటు కార్నర్ ఇటు కార్నర్. అండ్ చున్నీకి ఏంటంటే మనకి ఇలా బార్డర్ లాగా ఇలాగా కొంచెం అంచు టైప్ మోడల్ కూడా ఇలా అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇది చున్నీ అయితే ఫాలన్ మెటీరియల్ ఏం కాదు, మనకి చూస్తున్నారు కదా కొంచెం స్టిఫ్గానే ఉంటుందన్నమాట. ఇలాంటి డ్రెస్సెస్కి ఇలా వేసుకోవడం కన్నా కొంచెం ఇలా వన్ సైడ్ వేసుకుంటేనే లుక్ అదంతా కూడా బాగుంటుంది. ఇలా చూస్తే మీకు అర్థం కాదు, నేను వేసుకుని అయితే చూపిస్తే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క డ్రెస్సెస్కి ఏంటంటే ప్రతి దానికి అయితే లైనింగ్ అయితే వచ్చిందండి. లైనింగ్ కూడా మంచి క్రేప్ లైనింగ్ అయితే ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, సో లైనింగ్ కూడా మంచి క్వాలిటీ అనమాట, చాలా బాగుంది. అండ్ ప్రతిదీ కూడా నేను చెక్ చేసి అక్కడ తీసుకున్నాను అనమాట. అండ్ దీని ప్రైస్కి వచ్చేటప్పటికల్లా 1899 రూపీస్ అండి. అంటే మనకి ఈ యొక్క ఫుల్ సెట్ మొత్తం మనకి 1900 రూపీస్ అయితే పడింది. మామూలుగా సింగిల్ టాప్ తీసుకుని ఉంటేనే, కొంచెం మంచిగా ఉన్న సింగిల్ టాప్ తీసుకుని ఉంటేనే అది మినిమం మనకి 2000 నుంచి వస్తుంది. దాని నుంచి మళ్ళీ మనకి ప్యాంట్ తీసుకోవాలి, చున్నీ తీసుకోవాలి, మళ్ళీ ఆ టాప్స్ కూడా లైనింగ్లు కూడా ఉండవు. సో దీనికి ఏంటంటే విత్ లైనింగ్తో పాటు 3 పీస్ సెట్ మనకి 1900 రూపీస్కి అయితే వచ్చింది. అంటే చాలా చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. మీకు ఎలా అనిపించిందో కూడా కంపల్సరీగా షేర్ చేయండి. అండ్ ఈ డ్రెస్ కూడా వేసుకుని అయితే చూపిస్తాను. దాని తర్వాత ఫైనల్ డ్రెస్ అండి. మూడు కూడా మూడు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే తీసుకున్నాను. మూడు కూడా 3 పీస్ సెట్స్ కిందనే అయితే తీసుకున్నానండి. సో ఇది కూడా మనకి ఫ్లోరల్ టైప్లోనే డిజైన్ అదంతా కూడా వస్తుంది. ఈ మధ్యన మొత్తం అంతా కూడా ఫ్లోరల్ ఎక్కువ ట్రెండింగ్లో అయితే ఉన్నది. సో డ్రెస్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్లో అయితే డిజైన్ అయితే ఉన్నది. ఇదేంటంటే మల్టీ కలర్స్ అనమాట. ఎక్కువగా నాచు రంగు, ఎల్లో, మనకి ఇదేంటంటారు ఇటుకు రంగు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ డ్రెస్లో అయితే కనిపిస్తాయి. నెక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలా వి షేప్ నెక్ అండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మూడు నెక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అనమాట. బట్ మూడు డ్రెస్సులకి కూడా పైన అయితే ఇలా సింపుల్గా వర్క్ అదంతా కూడా చేశారు. వర్క్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ప్రైజెస్కి తగ్గట్టు వర్క్ ఏమన్నా కొంచెం చీప్గా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను కానీ బట్ చాలా చాలా బాగుంది. సో వీ నెక్ అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో లెంత్ హ్యాండ్సే ఇది కూడాని. ఇక్కడ ఏంటంటే మనకి సైడ్ కట్స్ అయితే వచ్చిందండి. అండ్ చెప్పాను కదా ప్రతి డ్రెస్కి కూడా లైనింగ్ అయితే వచ్చిందండి. ఈ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇది క్రేప్ క్లాత్ లైనింగ్ అనమాట. చాలా చాలా బాగుంది క్వాలిటీ అదంతా కూడా. అండ్ పై ఈ యొక్క క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ ఇది కూడా మనకి ఫుల్ అంటే నీ లెంత్ వరకు వస్తుందన్నమాట ఈ యొక్క టాప్ అదంతా కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. అండ్ బ్యాక్ వచ్చేటప్పటికల్లా మొత్తం ఫ్రంట్ ఏ విధంగా అయితే ఉన్నదో బ్యాక్ కూడా అదే విధంగా అయితే ఉంటుంది. అండ్ ఓన్లీ నెక్ పార్ట్కి వచ్చేటప్పటికే ఇలాగా మనకి వర్క్ అదంతా కూడా చేశారనమాట. అండ్ దీనికి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి ప్యాంట్ అయితే మనకి ఇలా ప్లెయిన్లోనే వచ్చేసిందండి, మీరు చూడొచ్చు. సో ఇది కూడా స్ట్రెచబుల్ ప్యాంట్స్ అనమాట. చక్కగా మీ యొక్క వేస్ట్ సైజ్ బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ ప్యాంట్స్ మటుకు కంపల్సరీగా ట్రై చేసే మొత్తం డ్రెస్ సెట్ అనేది తీసుకోండి, 3 పీస్ సెట్ అనేది తీసుకునేటప్పుడు. ఎందుకంటే టాప్ ఒక సైజ్ ఉండొచ్చు, ప్యాంట్ ఒక సైజ్ ఉండొచ్చు. సో అందు గురించి అని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. కంపల్సరీ వేసుకుని ట్రై చేసి అయితేనే తీసుకోండి. ఇది కూడా యాంకిల్ లెంత్ వరకే అయితే వస్తుందండి. మనకు ఫ్లోరల్ టైప్లో వచ్చింది కాబట్టి ప్యాంట్ అయితే ప్లెయిన్. అండ్ ప్యాంట్స్ కూడా పాకెట్స్ అయితే వచ్చినాయండి. చక్కగా మొబైల్ ఫోన్స్, ఇయర్ పాడ్స్ అలాంటివి పెట్టుకోవడానికి అయితే బాగా పనికొస్తూ ఉంటుంది. అండ్ దీనికి కూడా చున్నీ అయితే చక్కగా ఫాలిన్ మెటీరియల్ అయితే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా జార్జెట్ మెటీరియల్ అనమాట. చాలా చాలా బాగుంది. నాకు ఇలాంటి ఫాలింగ్ చున్నీస్ అంటే ఎంత ఇష్టమో, హాయిగా ఉంటాయి, ఏమి అసలు కదలవు మెదలవు, చక్కగా మనం ఎలా వేసుకుంటే అలా అయితే ఉంటాయన్నమాట. సో దీనికి కూడా ఏంటంటే మనకి ఇలాగా డ్రెస్లో ఏ టైప్ ఆఫ్ క్లాత్ అయితే ఉన్నదో సో ఆ డ్రెస్ సెట్ కాబట్టి ఇంకా పైప్ లైన్ కింద అయితే చున్నీకి కూడా వేసేసారు. అండ్ ఈ యొక్క డ్రెస్ కాస్ట్ చెప్పలేదు కదా, ఈ యొక్క డ్రెస్ కాస్ట్ అయితే నాకు 1299 రూపీస్ అయితే పడిందండి. అంటే 1300 రూపీస్. 3 పీస్ సెట్ 1300 రూపీస్. అది కూడా విత్ లైనింగ్తో పాటు మంచిగా ఉన్నది, క్వాలిటీ కూడా అలాగే వర్క్ కూడా చాలా బాగుంది. ఈ రేటుకి రావడం అయితే చాలా రీజనబుల్ కదండి. సో ఈ డ్రెస్ కూడా వేసుకుని అయితే చూపిస్తాను. దాని తర్వాత నేను ఈసారి పండగ అయితే నేను శారీ షాపింగ్ అయితే చేయలేదండి. శారీస్ కట్టుకోవడం అయితే నేను చాలా చాలా తక్కువ అనమాట. బట్ ఏంటంటే నేను ఆషాఢం ఆడి సేల్లో నేను చెన్నై షాపింగ్ మాల్లో కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఆ శారీస్వి ఇప్పుడు నేను ఎలాగో ఫెస్టివల్ కదా అని చెప్పేసి బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్ చేయించాను. అందులో ఫస్ట్ శారీ ఏంటంటే ఈ శారీ అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీ ఆల్రెడీ మా అమ్మమ్మ సంవత్సరికం కార్యక్రమానికి అయితే కట్టుకున్నానండి. సో అప్పుడైతే మరీ ఇంకా ఇన్ డీటెయిల్గా అయితే నేను మీకు చెప్పలేకపోయాను.
శారీ కాస్ట్ అయితే నాకు 1000 రూపీస్ అయితే పడిందండి. సో దీనికైతే ఇంకా పీకో ఫాల్స్ అవన్నీ కూడా వేయించేసాను. అండ్ పై పార్ట్కి వచ్చేటప్పటికల్లా చిన్న బార్డర్ అయితే వచ్చింది. అండ్ కింద పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. త్రూ అవుట్ శారీ అదంతా కూడా ఈ విధంగా అయితే డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ ఏమంటారో మరి నాకైతే సరిగ్గా ఐడియా లేదు, కానీ ఈ విధంగా అయితే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ టైప్లో అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ప్లెయిన్లో అయితే ఇచ్చారనమాట. సో ప్లెయిన్ మీద ఇలా గళ్ళ అయితే వచ్చింది. సో దీనికి ఏంటంటే నేను ఇలా ప్లెయిన్గానే యూనెక్ పెట్టించేసుకుని ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ చాలా దగ్గర దగ్గర నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి ఎల్బో హ్యాండ్సే ఇంకా నేను కుట్టించుకుంటున్నాను. షార్ట్ హ్యాండ్స్ అంతగా నచ్చట్లేదు, that elbow hands అవన్నీ కూడా ఇంకా ఈ మధ్యన అంతా కూడా ఈ మధ్యన చాలా రోజుల నుంచి అయితే ట్రెండింగ్లోనే ఉన్నది కదా, ఇంకా ఎల్బో హ్యాండ్స్ నాకు బాగా సూట్ అయినాయి అని చెప్పి ఎల్బో హ్యాండ్సే కుట్టించుకుంటున్నాను. సో మొత్తం శారీలో ఎంత అయితే బార్డర్ అయితే ఉన్నదో అంత బార్డర్ పెట్టించేసాను. బట్ లెంత్ కొంచెం తగ్గుతుంది అని చెప్పేసి ఇంకా కొంచెం పైన అయితే ఇంకా కట్ చేసి ఎల్బో హ్యాండ్స్ వరకు, ఎల్బో అంటే ఇక్కడ వరకు వచ్చేటట్టు అయితే ఇంకా స్టిచ్ చేయించుకున్నాను అనమాట. నేనేంటంటే బ్లౌజెస్ అవన్నీ కూడా మరీ హంగామాగా హడావుడిగా మోడల్స్ పెట్టించుకుని కుట్టించుకోవడం అయితే నాకైతే పర్సనల్గా ఇష్టం ఉండదండి. మీరు నా యొక్క శారీస్ అవన్నీ కూడా మీరు చూసుంటే నా శారీస్ బ్లౌజెస్ అవన్నీ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట ఇది బ్లౌజ్. అండ్ మీతో షేర్ చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నా ఫెస్టివల్ కలెక్షనే కదా అని చెప్పి. అండ్ ఆ యొక్క ఆడి సేల్లోనే నేను అప్పుడు ఈ యొక్క శారీ ఏంటంటే నాకు అత్తయ్య గారు తీసుకున్నారండి. ఈ శారీ చాలా బాగుంటుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదేంటంటే పైకి వస్తుంది అనమాట. అండ్ కింద బార్డర్కి వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంక నేను మీతో ఒకేసారి షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా వెయిట్ చేసి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మంచిగా ఫ్లోరల్తో అయితే డిజైన్ అయితే అయి ఉన్నది. అండ్ బట్ ఏంటంటే ఈ యొక్క శారీ అదంతా కూడా చూస్తున్నారు కదా, కొంచెం పల్చగా అలాగా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నట్టు అయితే ఉన్నదన్నమాట. సో ఈ శారీకి ఏంటంటే మనం కాంట్రాస్ట్గా కూడా బ్లౌజ్ వేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఈ శారీలో ఇచ్చిన బ్లౌజే నేను స్టిచ్ చేయించుకున్నాను. ఒక్కొక్కసారి మన మూడ్ బట్టి వేరే కలర్ ఏ కలర్ వేసినా సరే ఇలాంటి క్రీమ్ కలర్ శారీస్కి ఏ కలర్ వేసినా సరే నప్పేస్తుంది. సో ఇంకా శారీలో ఇచ్చిన క్లాతే నేను ఇక్కడైతే కుట్టించేసుకున్నానండి. శారీలో అయితే ఇలా చిన్న చిన్న ఫ్లోరల్ ప్యాటర్న్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట. ఇదేంటంటే మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నది కాబట్టి శారీ అదంతా కూడా నేను బోట్ నెక్ అయితే పెట్టించుకుని అయితే కుట్టించుకున్నానండి. సో చూస్తున్నారు కదా ఈ విధంగానమాట. సో వెనకాతల అయితే మనకి మొత్తం పైనుంచి కింద వరకు బటన్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. అండ్ ఇది కూడా హ్యాండ్స్ అవన్నీ కూడా మనకి ఇంతవరకు ఇక్కడ వరకు వస్తాయి కదా, అక్కడ వరకు పెట్టించుకున్నాను అనమాట. సో ఇంకా నాకు మోడల్ అంటే ఇంకా అయితే బోట్ నెక్, లేదు అనుకుంటే రౌండ్ నెక్కే పెట్టించుకుంటూ ఉంటాను. ఇంక వేరే మోడల్స్ జోలికి కూడా వెళ్ళను. తీరా కుట్టించుకున్న తర్వాత నప్పుతాయో నప్పవో అని చెప్పేసి అదొక టెన్షన్ అనమాట. సో అది సో చూస్తున్నారు కదా ఇదనమాట. సో ఇవన్నీ కూడా పొంగలప్పుడు వేసుకుంటాను, వ్లాగ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, సో చూద్దరు కానీ. అండ్ దాని తర్వాత మొన్న దసరాకు వెళ్ళినప్పుడు అయితే మమ్మీ శారీ అయితే పెట్టిందండి. బేసికల్లీ ఏంటంటే మమ్మీ మాకు నాకు కానీ అక్కకు కానీ శారీస్ అయితే పెట్టడానికి ఇష్టపడదు. ఎందుకంటే డబ్బులు ఇచ్చేస్తుంది. ఎందుకంటే తను కొని పర్చేస్ చేసి మాకు ఇచ్చినా సరే మాకు నచ్చుతాయో నచ్చవో అని చెప్పేసి డబ్బులు ఇచ్చేస్తే మాకు నచ్చినవి మేము కొనుక్కుంటూ ఉంటాం కదా అని చెప్పేసి దేనికైనా సరే, ఈవెన్ గోల్డ్ అయినా సరే బట్టలైనా సరే దేనికైనా సరే డబ్బులు ఇచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఈసారి ఏంటంటే ఒకసారి ఎప్పుడో వాళ్ళ ఫ్రెండ్తో షాపింగ్కి వెళ్ళిందంట. సో సరదాగా ఇంక బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను మీ గురించి అని చెప్పేసి అక్కకొకటి నాకొకటి తీసుకున్నది. సో మన దసరాకు వెళ్ళినప్పుడు అయితే ఇంకా ఈ యొక్క శారీ అయితే నాకు ఇచ్చిందండి. శారీ కాస్ట్ అయితే నేను అడగలేదు. సో నాకు ఈ గ్రే కలర్ శారీ అదంతా కూడా ఇంకా బాగా నచ్చింది. అక్కదైతే గ్రీన్ కలర్ అనమాట, సేమ్ ఇదే ప్యాటర్న్ ప్యారెట్ గ్రీన్ కలర్. నాదైతే ఈ యొక్క యాష్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా మొత్తం శారీ అదంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుందండి. డిజైన్ అదంతా కూడా ఇంకా మీకు విప్పి కూడా చూపించక్కర్లేదు, సేమ్ ఇదే విధంగా అయితే ఉంటుంది. కిందన ఇలా కడ్డీ బార్డర్ అండ్ పైన కూడా కడ్డీ బార్డర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దీని బ్లౌజ్ ఎలా వచ్చిందంటే సేమ్ కలరే వచ్చిందండి. సో కాంట్రాస్ట్ ఏం లేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా సేమ్ ఇదే విధంగా అయితే ఉన్నదో, బట్ ఏంటంటే బిస్కెట్ కలరు ఎల్లో కలరు అలా లేకుండా ఈ యొక్క గ్రే కలర్ మీద ఈ యొక్క రెడ్ కలర్ ఇలా ఫ్లవర్స్ కింద అయితే ఇంకా డిజైన్ చేశారు. సో ఇంకా అదే కుట్టించేసుకున్నాను మొత్తం ఇదనమాట బ్లౌజ్ అదంతా కూడా. అండ్ దాని తర్వాత ఇంకా నేను మోడర్న్ మహారాణిలో డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకున్నాను కదండి. అండ్ అక్కడి నుంచి నేను అక్కడే ఇదంతా కూడా నేను కేపీహెచ్బి కాలనీలో మోడర్న్ మహారాణి స్టోర్లో అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి కేపీహెచ్బి కాలనీలోనే ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే మనకి నైటీల మీద కూడా ఆఫర్ అయితే ఉన్నదన్నమాట. ఆ నైటీలు అవన్నీ కూడా మంచిగా ఆఫర్లో అయితే ఉన్నాయి కదా. అందులో ఎస్పెషల్లీ మన లేడీస్ కంటే మ్యాక్సిమం ఎక్కువ టైం అదంతా కూడా వేసుకుని టైం స్పెండ్ చేసేది ఇంట్లో ఈ నైటీస్తోనే. సో అందు గురించి అని చెప్పి వెళ్ళాను. క్వాలిటీ కూడా బాగుంది. ఆన్లైన్లో కన్నా డైరెక్ట్గా అక్కడ అయితే ప్రైజెస్ అవన్నీ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయండి. సో ఇవే క్వాలిటీలో అలాగే ప్రైజెస్ అయితే ఇవే మోడల్స్లో అయితే ఉన్నాయండి. ఆన్లైన్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో కూడా చూశాను కానీ బట్ చాలా ప్రైజెస్ అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ అయితే నాకు ప్రైజెస్ అవన్నీ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు.
నైటీ అదంతా కూడాని. ఇది మంచి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ మీద మనకి ఈ యొక్క యోక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలా వర్క్ కిందనైతే వచ్చింది. గ్రీన్ అండ్ కాఫీ కలర్తో ఇలా వర్క్, మిర్రర్ వర్క్ అయితే డిజైన్ చేసి ఉన్నదనమాట. అండ్ నెక్ దగ్గర ఇలా చిన్న we కట్లా అయితే వచ్చింది. రౌండ్ మీద కింద చిన్న we cut అయితే వచ్చింది. అండ్ ఇవి కూడా మనకి ఫ్రీ సైజ్ అండి. ఇవన్నీ కూడా నేను ఆల్ట్రేషన్ అవన్నీ కూడా చేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా, హాఫ్ హ్యాండ్స్. ఓవరాల్ నైటీ అదంతా కూడా ఇలాగా డాట్స్ రూపంలో అయితే ఉంటుందన్నమాట. ఫుల్ ఇదైతే నా పెద్ద సైజే, ఫ్రీ సైజే తీసేసుకున్నాను. ఆల్ట్రేషన్ అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇంకా ప్యూర్ కాటన్ అండి. దీని మీద ఏంటంటే యాక్చువల్లీ నేను కొన్ని పేజెస్లో చూసినప్పుడు ఏంటంటే ఈ యొక్క నైటీస్ 600, 500 అలా కొన్ని డిపెండ్స్ అపాన్ పేజెస్ బట్టి అయితే ప్రైజెస్ అవన్నీ కూడా పెట్టారు. బట్ నేనైతే ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నది 300 రూపీస్కి అయితే తీసుకున్నానండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ ప్రైజెస్ కూడా. ఇదేంటంటే 2 పీసెస్ 599, అంటే మన సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. 2 పీసెస్ తీసుకుంటే మనకు 600 పడుతుంది అనమాట. సింగిల్ పీస్ తీసుకున్నాను కాబట్టి 300 రూపీస్ అయితే పడ్డది. సో ఇది నా ఫస్ట్ నైటీ. అండ్ దాని తర్వాత ఇంకో నైటీ కూడా తీసుకున్నానండి. సో ఇది కొంచెం నార్మల్ సింపుల్ నైటీ లాగే ఉంటుంది, హడావుడి అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో చూస్తున్నారు కదా, అది కొంచెం రౌండ్ నెక్ వచ్చింది కాబట్టి ఇదైతే స్క్వేర్ నెక్ వచ్చేటట్టు తీసుకున్నాను. సో ఇది కూడా ఫ్రీ సైజేనండి. వీలైతే నేను ఉంచుకుంటాను, లేదంటే మమ్మీ కన్నా ఇచ్చేస్తాను. మమ్మీ కూడా ఎలాగో నైటీలు అవన్నీ కూడా వాడుతుంది కదా, సో అదే కొంచెం మైండ్లో ఉంచుకుని మమ్మీ కన్నా ఇచ్చేద్దాము అని ఇంకా ఒకటైనా సరే తీసుకున్నాను. సో దీని యొక్క కాస్ట్ కూడా 300 రూపీస్ అయితే పడిందండి. సో కాస్ట్ మరి ఇక్కడగా ఉన్నదండి. సో చూడండి, సో పీసెస్ 2 పీసెస్ 599 రూపీస్ అనమాట. సో సింగిల్ తీసుకున్నాను కాబట్టి 300 రూపీస్. నాకు ఈ 2 నైటీస్ మనకి 600 రూపీస్కి అయితే వచ్చిందనమాట. ఆ 2 నైటీస్ ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, ఓవరాల్గా నేను చేసిన ఈ యొక్క Modern Maharani స్టోర్లో చేసిన బట్టల షాపింగ్ అదంతా కూడాని ఇంకా చాలా బాగున్నాయి. ఎవరన్నా సరే విజిట్ చేయకపోతే వాళ్ళ స్టోర్కి అయితే విజిట్ చేయండి. మొత్తం బిల్ అదంతా కూడా కంప్లీట్ ఇక్కడే ఉన్నది. సో చూస్తున్నారు కదా, 4797 రూపీస్ అయితే అయ్యింది. మొత్తం 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. అండ్ వీళ్ళ యొక్క అడ్రస్, Google map link అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. సో నేను తీసుకున్న ఈ యొక్క డ్రెస్సెస్ కలెక్షన్లో నాకు ఏది బాగా సూట్ అయిందో అనేది కూడా మీరు కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.